అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఇప్పుడు ఎవరి నోట విన్నా ఈవీఎంల మాటే వస్తుంది. అసలు ఈవీఎంలలో ఏం జరిగింది అనేది అందరూ చర్చించుకుంటున్నారు. ఈవీఎంల ద్వారా మరి ఏం జరిగింది, అసలు నిష్పక్షపాతంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగాయా అంటే మరి దానికి సమాధానం లేకుండా పోయింది. ప్రస్తుతం అయితే ఈవీఎంల మీద నడుస్తుంది కాబట్టి ఈవీఎంలో ఏం జరిగిందనే అంశం మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ హైకోర్టు న్యాయవాది, వైఎస్ఆర్సిపి రాష్ట్ర మహిళా కార్యదర్శి శ్రీ దేవిరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడుగుదాం ఎలా ఉంటుంది. నమస్కారం అండి మేడం గారు, బాగున్నారా?
నమస్తే. బాగున్నాండి.
ఏం మేడం, ఎన్నికల తర్వాత మనం ఇప్పుడే కలుసుకోవడం.
అవును సార్.
రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తుంది. ఎవరి నోట విన్నా అసలు ఈవీఎంలో ఏం జరిగిందని. మీరు ఒక అడ్వకేట్గా, సీనియర్ న్యాయవాదిగా ప్రస్తుతం అయితే ఈ విషయాలన్నీ హైకోర్టులో నడుస్తుంది. ఏంటి, ఎలా ఉందనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఈవీఎంల గురించి మనమే కాదండి, దేశవ్యాప్తంగా చర్చించుకుంటుంది. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లోనైతే ఇంకా ఎక్కువగా చర్చ జరుగుతుంది. అందరికీ తెలిసిన సత్యమే. కంచే చేను మేస్తే మేస్తే ఎలా ఉంటది అన్న చందంగా ఇప్పుడు దేశమంతా చర్చించుకోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి.
ఓకే,
ఒక ఈవీఎంలో ఇంత ట్యాంపరింగ్ జరుగుద్దా అన్నది కూడా మనకి ఆశ్చర్యంగా ఉంది. దాని మీదే ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లోని వెళ్తున్నారు కోర్టులకి. మన రీసెంట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోయినటువంటి బాలినేని మాజీ ముఖ్య మాజీ మంత్రి గారు balineni srinivasa reddy గారు వెళ్లారు. దానికి సుప్రీం కోర్టు కూడా ఆర్డర్స్ పాస్ చేసింది. ఆ దాని మీద ఏంటి వీవీప్యాట్లు అవన్నీ కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఒకసారి చెక్ చేయమని చెప్పేసి అన్నది.
అవును.
కానీ ఎందుకనో election commission supreme court guidelines follow చేయడానికి ముందుకు సమ్మతంగా లేదండి. ఎందుకు సమ్మతంగా లేదన్నది మనకు అర్థం కావడం లేదు. election commission మీద ఇప్పుడు ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలు అన్ని అబద్ధం అని రుజువు చేసుకోవడానికి election commission కూడా ఇది ఒక అవకాశం. ఆ అవకాశాన్ని వాళ్ళు కరెక్ట్ వేలో సద్వినియోగం చేసుకోగలిగితే వాళ్ళ మీద ఉన్న ఆరోపణలన్నీ తొలగిపోతాయి కదా. జనాల్లో ఉన్న అపోహలు కూడా తొలగడానికి ఇది ఒక అవకాశం ఉంటది.
అదే ఇప్పుడు balineni srinivasa reddy గారు ఏం కోరారంటే, evm ప్యాడ్లో ఉన్నటువంటి స్లిప్పుల్ని ఈవీ ఈవీ మిషన్లో ఉన్నటువంటి ఓట్లని కంపేర్ చేయండి, రీవెరిఫికేషన్ చేయండి అని ఆయన కోరితే, మేము ఓన్లీ మాక్ మాక్ పోలింగ్ చేస్తాము, మాక్ పోలింగ్ చేసి మీకు చూపిస్తామంటే అసలు పొంతన లేని సమాధానాలుగా ఉందని చెప్తున్నారు.
What is the use of mock polling అండి? మనకి కావాల్సింది ఇప్పుడు ఒక లిస్ట్ ఇచ్చారు, ఏ ఏ రాష్ట్రంలో ఎంత అంటే పోలైన ఓట్లకి కౌంట్ అయిన ఓట్లకి చాలా వేరియేషన్ వచ్చింది. ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే నలభై తొమ్మిది లక్షల ఓట్ల డిఫరెన్స్ కనిపిస్తుంది. వాళ్ళు వీవీప్యాట్లు ఎందుకు చెక్ చేయమంటున్నారంటే ఇప్పుడు మనకి ఒక ఆ పన్నెండు బూతులు ఏ balineni srinivasa reddy గారు చెప్తున్న ఆ పన్నెండు బూత్ల్లోని ఏవైతే ఉందో వాటి వీవీప్యాట్లు చెక్ చేస్తే పోలైన ఓట్లకిను ఈ వీటికి ఏమన్నా డిఫరెన్స్ తెలుస్తుందా లేదా, దాన్ని బట్టి ఎన్ని చోట్ల ఎంత తేడా వచ్చిందన్నది మనకు ఒక క్లారిటీ వస్తది.
అవును.
మాక్ పోలింగ్ చేస్తే ఏం జరుగుతుందంటే పోలింగ్ అందరూ చూసారు కదా, మనం నొక్కడం చూసాము, అక్కడ ఏంటి గుర్తు కనిపించడం చూసాం, అన్ని చూసాం. మాక్ పోలింగ్ ఎప్పుడు చేస్తారు? అవసరం ఏముంది ఇప్పుడు మాక్ పోలింగ్ చేయడానికి? ఎలక్షన్ ముందు చేసి చూపిస్తారు మాక్ పోలింగ్ అన్నది, అదంతా అయిపోయింది. ఇప్పుడు ఆ ఎలక్షన్ ఓట్లు తేడా కనిపిస్తుంది కాబట్టి వీవీప్యాట్ లో కౌంటింగ్ చేయండి అని చెప్పేసి అని అన్నారు. అది చేయడానికి election commission సుముఖంగా లేదు. దానికోసమే కదా ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే election commission కి మరింత బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటది. నిజంగా మీరు మీ ద్వారా ఏ తప్పు జరిగి ఉండకపోతే చేయడానికి తప్పే ఉంది, తప్పు లేదు కదా.
అవును.
ఇప్పుడు అక్కడ క్లియర్ గా తెలుస్తుంది నలభై తొమ్మిది లక్షలు ఎందుకు ఇక్కడ మన మంగళగిరిలోనే ఇరవై ఆరు వేల ఓట్లు తేడా కనిపిస్తుంది కదా. అన్ని చోట్ల ప్రతి చోట అలానే ఉంది. ఒకటి హిందూపురంలోనైతే ఒక బూత్ లోని పద్దెనిమిది వందల తొంభై ఓట్లు సంథింగ్ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు పడిందంట. అంటే అక్కడ కార్పొరేటర్ కూడా వైసీపీ అతని, వైసీపీ వాళ్ళ కార్పొరేటర్ ఇంట్లో వాళ్ళు ఒక ఐదుగురన్నా వేరండి, ఆయన చుట్టూ తిరిగి అనుచరులు ఒక యాభై మంది అన్నా వేరా.
అవును.
ఇట్లాంటివన్నీ మనకి కోకొల్లలు ఎప్పుడు ఏ ఎలక్షన్స్ లో లేనివి ఈ ఎలక్షన్స్ లోని మొదటిసారి బయటపడ్డాయి. అండ్ మోర్ ఓవర్ ఆ వెంకటరెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటరెడ్డి గారి నియోజకవర్గంలో అయితే ఆ ఎమ్మెల్యే గారికి, బీజేపీకి మనకి ఇక్కడ అసలు ఓటింగే లేదు. ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఏమో ఆ ఇది ఏంటి ఆ బీజేపీ తరఫున నిలబడ్డ ఎమ్మెల్యే గారికి కనీసం ఆయన జ్యూరిస్డిక్షన్ ఎంత అన్నది కూడా తెలియదు. అట్లాంటి వ్యక్తి కేతిరెడ్డి గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల్లో తిరుగుతున్న వ్యక్తికి ఇంత పరాభవం జరిగింది అని చెప్పేసి అంటే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది కదండి.
అవునవును.
ఇవన్నీ కూడా ఆ ముఖ్యంగా లీడర్ని బ్లేమ్ చేసే కంటే ఇప్పుడు ఎక్కువగా ఎలక్షన్ కమిషన్ ని బ్లేమ్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే చదువుకున్న వాళ్లే కాదు, చదువు లేని వాళ్ళకు కూడా ఇది క్లియర్ గా తెలుస్తుంది. ఒక్క ఎలక్షన్ కమిషన్ ని మేనేజ్ చేయకపోతే ఇంతవరకు రాదు అన్న ఒక భ్రమలో జనాలు క్లియర్ గా తెలుస్తుంది. సో ఇది మా మిస్టేక్ కాదు అని నిరూపించుకోవడానికి ఎలక్షన్ కమిషన్ కి మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఫ్యూచర్ లో election commission సచీలత అన్నది మనకి బయటపడుతుంది.
ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతి పెద్ద డెమోక్రటిక్ కంట్రీ ఉంది.
అవును,
ఈ డెమోక్రటిక్ కంట్రీలో ఎన్నికలు నిర్వహించడం అంటే ఆషామాషి విషయం కాదు, చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదండి. ఆ
ఇప్పటి వరకు మరి యాభై రెండు నుంచి నిర్వహిస్తూ వస్తున్నటువంటి ఈ ఎన్నికల కమిషన్ ఇప్పుడే రెండు వేల ఇరవై నాలుగులోనే పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటుంది.
అదేండి ఇప్పుడు చాలా ఘోరంగా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది. మీరు గ్రౌండ్ లెవెల్ కి వెళ్ళి చూస్తే స్టిల్ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రేంజ్ ఎప్పుడు వ్యతిరేకత అంత రేంజ్ లో అయితే లేదు, ఉంది కొంతవరకు ఉంది. ఇప్పుడు ఆ కొన్ని కొన్ని అంటే ఈ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు క్రియేట్ చేసిన న్యూసెన్స్ వల్ల కొంతవరకు వ్యతిరేకత ఉంది, కానీ పదకొండు సీట్లు వచ్చేంత వ్యతిరేకత అయితే ఎక్కడా లేదు. ఆ విషయం ఎలక్షన్ కి ఆరు నెలల ముందు కూడా chandrababu నాయుడు అండ్ కూటమికి తెలుసు బాగా.
అవును
తెలిసిన తర్వాతనే వీళ్ళు సంథింగ్ చేశారు అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. ఎందుకోసమంటే మీరు వీళ్ళ స్టేట్మెంట్లు క్లియర్ గా చూడొచ్చండి. ఒక మీటింగ్ లో జనసేన నాయకుడు ఎవరు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఈ రోజు నూట యాభై ఒక్క సీట్లలో ఉన్న ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు పదిహేను సీట్లు పడిపోవచ్చు, పదకొండు సీట్లు పడిపోవచ్చు. ఆ ఆ ఫిగర్ ఎందుకు వచ్చింది? జనరల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలో ఉంది, రేపు అధికారం కోల్పోవచ్చు అని కూడా అనొచ్చు.
అవును
నువ్వు కరెక్ట్ గా ఫిగర్ ఏ విధంగా మెన్షన్ చేసావు? Then T D P వాళ్ళు కూడా రేపు మా tdp నూట అరవై మూడు సీట్లలో గెలవచ్చు, నూట అరవై ఐదు సీట్లలో గెలవచ్చు అని కూడా మీరు మెన్షన్ చేశారు. ఇప్పుడు ఇతను ఈ కేకే సర్వే జరిగింది. కేకే సర్వే అతను అంత పర్ఫెక్ట్ గా ఈ రెండు సీట్లే ఎంపీలు రెండే గెలుస్తారు, ఏ ఎమ్మెల్యేలు ఇన్నే గెలుస్తారు, ఏ విధంగా వచ్చింది? అసలు మీరు ప్రజలు ఎంతమంది ప్రజల్ని ఎంక్వైరీ చేశారు? ఆ ఇట్లాంటివన్నీ మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరెవరిని ఎంక్వైరీ చేశారు? కేకే సర్వే చూపించమనండి, వాళ్ళు సర్వే రిపోర్ట్స్ ఉంటాయి కదా, సర్వే రిపోర్ట్స్ అవన్నీ చూపించమనండి.
అవును.
దీన్ని బట్టే ప్రజలకి ఇంకా బలంగా నాటుకుపోయిందండి. మీరు చెప్తే నమ్మరు, ఎలక్షన్ కౌంటింగ్ అయిన రోజు నుంచి ఇప్పటికీ ఇతర రాష్ట్రాల నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఇలా జరిగే ఇది అసలు జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా మోసం చేశారు, ఇది hundred percent B J P and party చేసిన మిస్టేకే, ఏం జరిగిందో ఏమో, మీరైతే కోర్టుకు వెళ్లాల్సిందే అని చెప్పేసి చాలా మంది చేస్తున్నారు. కానీ కోర్టుకు వెళ్తే ఏం చేయగలమండి?
శ్రీదేవి రెడ్డి గారు, సామాన్యుల్లో ఒక ఒక డౌట్ అయితే ఉంది ఎప్పటి నుంచో. ఏది? ఫలితాల తర్వాత ఫలితాల తర్వాత ఏమైంది, దేశంలో దేశంలో మూడోసారి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఏది evm ఈవీఎంలు మేనేజ్ చేసి వచ్చిందని ఒక అపవాదం అయితే ఉంది, ఒక అనుమానం అయితే ఉంది, ఒక ఆరోపణ అయితే ఉంది.
ఉంది. ఎస్
సో ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా ఇలానే కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో అక్కడేమో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ కు సంబంధించిన రాహుల్ గాంధీ ప్రధాన పాత్ర, ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి. ఎందుకు వీళ్ళు క్రియాశీలకంగా వ్యవహరించలేకపోయారు అనేది కూడా ఒక అనుమానం అయితే వస్తుంది. ఎందుకంటారు అసలు ఎందుకు వీళ్ళు?
ఒకటండి, ఇప్పుడు ఆ ఇంతకు ముందు చెప్పినట్టు కంచి చేను మేస్తే ఎవరేం చేయగలరండి. ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి రాష్ట్రంలో ఉన్నది కూటమి ప్రభుత్వం. ఒకవేళ వీళ్ళు బీజేపీతో అలయన్స్ అవ్వకుండా ఉండుంటే మనం వెళ్ళిన ఒక ఇది ఉండేది. అక్కడ దేశంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఉంటప్పుడు మనకి మనం కోర్టుకు వెళ్ళినా మన వాయిస్ వినేవాడు ఉన్నాడండి? అసెంబ్లీలోనే మనల్ని మాట్లాడనివ్వడం లేదు. అలాంటిది మనం కోర్టుకు వెళ్తే మన మన వాయిస్ వినేవాళ్ళు ఉన్నారా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోవడానికి కారణం వేస్తున్నారు, కానీ ఇప్పుడు చూడండి supreme court clear guide lines ఇచ్చినా కూడా మేము ఫాలో చేయము అని అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఏ ధైర్యంతో చెప్పగలుగుతున్నారు చెప్పండి? నిజంగా మోడీ గారు అంత మంచి చేస్తుంటే ప్రజల కళ, కొన్ని సంవత్సరాల కళ రామ జన్మభూమి, అయోధ్య రామ జన్మభూమి, అక్కడ రాముడి విగ్రహాన్ని నిలబెట్టే రామ అయోధ్య నిర్మాణం జరిగిన తర్వాత కూడా ఆ ఏరియాలో మోడీ గారు ఎందుకు ఓడిపోయారండి?
అవును, అదొక
ఆ ఏరియాలో ఎందుకు ఓడిపోయారు? అలా ఓడిపోయారు అతనికి ఏంటంటే then ఇంకొకటి, మనది ఎప్పుడు ఏ ఫేజ్ లో ఉండేదంటే సెకండ్ ఫేజ్ ఆ థర్డ్ ఫేజ్ లో ఉండేది. అలాంటిది ఫిఫ్త్ ఫేజ్ కి మార్చాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మన ఫోర్త్ ఫేజ్ లో
ఆ ఫోర్త్ ఫేజ్ కి మార్చాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అసలు ఏడు విడతల్లో జరగడం అదొక
ఏడు విడతలు, మొదటిసారి ఏడు విడతలు చూస్తున్నాం. మనది ఎప్పుడు సెకండ్ ఫేజ్ లో ఉండేది, ఫోర్ ఫేజెస్ చేసి
ఆ ఏడు విడతల్లో కూడా ఆ ఏడు విడతల్లో కూడా మోడీది ఏడు విడతలు.
ఏడో విడత.
ఇదొక
అండ్ ఇప్పుడు ఈయన ఎవరు, ఆ chandrababu Naidu గారు బెయిల్ నుంచి వచ్చిన వెంటనే మనకి లోకేష్ ఆంధ్రాలో ఎక్కడా కనిపించలేదు. పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు ఢిల్లీలోని వెళ్ళి అక్కడే ఉండిపోయారు. అంటే దీన్ని బట్టి అందరూ ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఏదో గూడుపుటాణి జరిగింది, ఆ గూడుపుటాణి వల్లే ఈ రోజు ఈ ఓటు ఈ రిజల్ట్ అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళే గెలిచిన వాళ్ళే గుండెల మీద చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ ప్రజా వ్యతిరేకతతోటే మేము గెలిచాము అని చెప్పమనండి. ఇప్పటికి కూడా ఆ నూట అరవై నాలుగు మంది మొహంలోని కోస్తే నెత్తురు చుక్క కనిపించదండి మనకి. ఎప్పటికీ వాళ్ళకి భయమే, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఏం చేస్తాడు సైలెంట్ గా ఉన్నాడంటే ఏదో ఒకటి చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని భయంతో ఉన్నారు తప్పితే ఎవరు ధీమాగా దర్జాగా అయితే లేరండి.
హ్యాపీగా అయితే లేదు, క్లియర్ అయిపోయిందని కూడా చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు మనకి తెలుస్తుంది కదండి, ఇంత పకడ్బందీగా జరిగిన ఈవీఎంల్ని వాళ్ళు మా ఇంత మోడీ చేశారనంటే అసలు ఏ విధంగా జరుగుద్ది సార్? ఒక మనం చూసాం సోషల్ మీడియాలో గానీ దీనిలో గానీ, ఒక చోట ఎలక్షన్ జరిగేసరికి సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఉన్న బ్యాటరీ ఛార్జింగ్ కౌంటింగ్ వచ్చేసరికి నైన్టీ నైన్ పర్సెంట్ ఉందంట. How it is possible అండి?
అది టెక్నికల్ గా వాళ్ళు చెప్తున్నారు, టెక్నికల్ గా ఆ టైంకి వేరే తీసి పెట్టి ఉండొచ్చులే అని అని చెప్తున్నారు కొంతమంది.
ఆ ఎలా తీసి పెడతారండి సిక్స్టీ? ఇప్పుడు ఎలా బ్యాటరీ ఎలా పెడతారు?
బ్యాటరీ
నీకు బ్యాటరీ ఛార్జింగ్ ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే ఆ బ్యాటరీ తీసేసి కొత్త బ్యాటరీ పెడతారు. ఎందుకంటే ఏ ఎప్పుడు షట్ డౌన్ అవుతుంది ఏంటో అని కొంచెం భయం ఉంటుంది, బ్యాటరీ డౌన్ అవుతుంది అని.
అవును
But sixty six percent is not an ordinary charging కదా.
అవును
Then after that seal వేసేస్తే ఎవరు ఉపయోగించరు దాన్ని.
అది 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 ఆ మీ ఇప్పుడు ఏదైతే ఛార్జింగ్ అంశం ఉందో ఆ ఛార్జింగ్ అంశాన్ని ఏంటంటే అది బెల్ కంపెనీ చేయాల్సిన పని, ఇది ఎన్నికల కమిషన్ కాదు.
ఉపయోగించలేనప్పుడు ఆ ఛార్జింగ్ అలాగే ఉంటదిగా. ఆ అవును.
కానీ బెల్ కమిషన్ నుంచి దానికి పర్ఫెక్ట్ గా అంటే ఎందుకు మార్చారు ఏంటి అసలు మా ఎలా పెరిగింది అనేది వాళ్ళు చేయాలి.
ఆ ఆ
ఇంకొక అంశం కూడా వాళ్ళ మీద ఉంది.
ఉమ్
ఇది ఈ ఈవీఎం ప్యాడ్లు evm మిషన్లు అంటే ఈ ఫ్రాడ్ జరగలేదు అంటే ట్యాంపరింగ్ అవ్వలేదని నిరూపించాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉందని చెప్తున్నారు.
వాళ్ళ మీద ఉంది. అదే ఇప్పుడు ఆ నిరూపించుకోవడం కోసమే కదా ఇప్పుడు ఎవరు ఆ శ్రీనివాసరెడ్డి గారు వేసినా ఇంకొకరు వేస్తానన్నా ఇంకొకరు వేస్తానన్నా ఇది ట్యాంపరింగ్ జరగలేదు, మేము చాలా సచీలతగానే జరిగింది, మేము ఈ election commission లో ఏ విధమైన మిస్టేక్ లేదు అని నిరూపించుకోండి, మీకు అవకాశం ఇచ్చింది కదా.
ఓకే,
పైగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఇచ్చింది. అది మానేసి మాకు నచ్చినట్టు చేస్తాము, మేము ఇలా చేయము, మేము అలా చేస్తాము అంటే అక్కడ ఏదో తిరకాసుందని అర్థమవుతుంది కదా జనాలకి.
చెప్పండి, మీరు ఒక న్యాయవాదిగా చెప్పండి, ప్రస్తుతం హైకోర్టులో ఉంది ఈ అంశం, అయితే ఎటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది, ఆ తీర్పు ప్రకారం ఏ విధంగా ఉండబోతుందని మీరు చెప్పండి, మీ అనుభవం.
కోర్టులో ఉన్న కేసుల మీద మనం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
అంటే అంటే తీర్పు అంటే మనం ఊహించడం కాదు, అంటే ఊహించడం కాదు లేకపోతే మాట్లాడటం కాదు, ఇక్కడ క్లియర్ కట్ గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది, తీర్పు ఉంది, దాని ప్రకారం
తీర్పు అంటే ఎట్లాంటి తీర్పు? ఆ అదే ఆ అవును, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నదాన్ని హైకోర్టు ఎప్పుడు దాన్ని తీసిపడేది కదండి.
తీసుకోలేదు కదా.
ఖచ్చితంగా as per supreme court guidelines you have to follow. అది మీరు అది ఫాలో చేయండి అని చెప్తాది, ఎందుకంటే వాదనలు వినిపిస్తారు కదా.
సో శ్రీనివాసరెడ్డి గారు, సో బాలినేని బాలినేని ఏదైతే ఉందో కోరాడో అది మీకు జరిగి తీరుతుందని మీరు భావిస్తున్నారా పార్టీ పరంగా?
జరుగుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే న్యాయాన్ని నమ్ముకొని బ్రతుకుతున్న వాళ్ళు, న్యాయస్థానాల్ని నమ్ముకొని బ్రతుకుతున్న వాళ్ళం కాబట్టి అది ఖచ్చితంగా జరుగుద్దనే నమ్ముతున్నాను.
ఇది శ్రీదేవి రెడ్డి గారు అంటున్నారు. ఖచ్చితంగా ఏదైతే హైకోర్టులో ఉందో ఈ అంశం ఖచ్చితంగా మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారమే రాబోతుంది, తీర్పు రాబోతుంది. ఆ విధంగా మరి ఎన్నికల కమిషన్ కూడా నడుచుకుంటుంది. సరైన న్యాయం జరిగిందని, జరుగుతుందని కూడా ఆవిడ ఆశిస్తున్నారు. నమస్కారం మేడం. Thank you.